శాశ్వతమైనది
నీ
ఎన్నడైనా మారనిది
నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే.
దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా
నా ఎడ
నీదు ప్రేమ నిత్యం
నూతనమే. పాతవి గతించి
చిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును దేవా, నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.
పరచుము
Praise the Lord. ప్రతి ఉదయం ఆయన వాత్సల్యతతో మనలను ఆయన దర్శిస్తున్నాడు. తరతరములో ఆయన మనలో సంతోషాన్ని నింపుతున్నాడు. Praise the Lord. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో
నన్ను ఎదుర్కొందువు
నీదు కరుణతో.
ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో
ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే
స్తోత్రము.
పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ నా ఎడల సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
Praise lord. అందరం చప్పట్లు కొడుతూ దేవుని దేవాతి దేవుని నామాన్ని ఘనపరచుదామా? మంచిది. ఈ సమయంలో సండే స్కూల్ పిల్లలు ఒక స్కిట్ని ప్రిపేర్ అయ్యి ఉన్నారు. స్కిట్ని మనం మన ఎదుట ప్ర ప్రదర్శించడానికి దయచేసి వారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం. చప్పట్లు కొట్టాలి అందరూ.
అందరికీ ప్రైజ్ లార్డ్. చిన్నపిల్లలు ఒక స్కిట్ చేయాలని వాళ్ళు మీరు ఎప్పుడు తెరవని బహుమతి. అందరికీ ప్రైజ్ లార్డ్. మీరు ఎప్పుడు తెరవని బహుమతి ఒకటి ఉంది అంటే మీరు నమ్మగలరా? ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, ఎంతో శ్రేష్టమైనది, కానీ అది ఉచితమైనది. అయితే దానిని కొందరు పొందలేకపోతున్నారు. వారు ఎవరు అనేది తెలుసుకుందాం. దేవుడు ఒక బహుమతిని ప్రజల ఎదుట పెట్టి ఇది మీకోసమే తెరిచి పొందుకొనండి అని వ్రాయించి ఉన్నాడు. అయితే ఈ బహుమతి ప్రజలు పొందకుండా దుష్టుడు ఎలా దారి మళ్లించాడో దాని చివరి వరకు ఎవరు పొందుకున్నారో చూద్దాం రండి. అందరూ క్లాప్స్ కొట్టి పిల్లల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
దేవుడేంటో పిల్లలకి బహుమతులని బొమ్మలని ఏంటో రకరకాలుగా పెడుతున్నాడు. మళ్ళీ ఇదేంటో ఉచితమంట, విలువైందంట, శ్రేష్టమంట. ఇవన్నీ చూస్తుంటే నాకు తలకాయ నొప్పి వస్తుంది. అసలు దీన్ని ఎవ్వరికి దక్కనివ్వను. ఇది మీలో ఎవరికైనా కావాలా? ఎవరిని దక్కనివ్వను. ఎవరికైనా కావాలంటే ఎవరిని దక్కనివ్వను.
అలా సాతానుడు ఆ బహుమతిని ఎవరు తెరుద్దామని చూస్తారో వారిని చెడగొట్టడానికి పొంచి చూస్తున్నాడు. ఇప్పుడు ఆ బహుమతిని ఎవరు తెరుస్తారో చూద్దాం.
ఎవరో వస్తున్నారు.
Sir sir mineral C E O phone చేస్తున్నారు.
అరే మెంటల్ కాదురా, మెటారా. హలో మెటా సీఈఓ గారు, ఈ మధ్య పిల్లలందరూ మీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లు బాగా వాడుతున్నారు సార్.
ఈ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఇదంతా నా రాజ్యం, నా పరిపాలన.
Sir sir free fire free fire C E O phone చేస్తున్నారు.
హలో ఫారెస్ట్లీ గారు, ఈ మధ్య పిల్లలందరూ మీ ఫ్రీ ఫైర్ పబ్జీలు బాగా వాడుతున్నారు సార్. ఆ ఫ్రీ ఫైర్లో డైమండ్స్ ఉంటాయి కదా సార్, అవి కొంచెం ఫ్రీగా వదిలితే మా బిజినెస్ డెవలప్ చేసుకుంటాం సార్.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, ఉచితంగా జీవితాంతం తీసుకోండి. కానీ పిల్లలందరూ ఫ్రీ ఫైర్ పబ్జీలు ఆడాలి. ఎవరు సండే స్కూళ్ళకి వెళ్ళకూడదు, మందిరాలకి దూరంగా ఉండాలి.
Sir sir Google C E O phone చేస్తున్నారు.
హలో గూగుల్ శివ గారు, సార్ ఒక్క నిమిషం ఆగండి సార్. ఏం ఉచితమైందంట, శ్రేష్టమైందంట, చాలా విలువైందంట. చూద్దాం ఏముందో లోపల,
రే పిఏ ఏం చేస్తున్నావు? రాడే చేస్తున్నాడు, పోరా రే పోరా.
లోపల ఏముందో చూద్దాం. ఇది విలువైందంట, శ్రేష్టమైందంట, అందుకే చూస్తున్నాను ఏముందో లోపల.
సార్ మీ మీ స్టేజ్ అంతా మీరెంత, మనకెందుకు ఇవన్నీ?
సరే వెళ్ళిపోదాం పద. అయితే
బిజినెస్ మ్యాన్ మరియు అతని ఏ పిఏ వారికి ఉన్న బిజీ పనులలో మునిగిపోయి ఆ బహుమతిని పొందకుండానే వెళ్ళిపోతారు.
మళ్ళీ ఎవరు వస్తారా నాయన? అమ్మ నాయన ఎవరో వస్తుంది. అయ్యో అమ్మో
అయ్యయ్యో, నాకు ఎన్ని కష్టాలో ఎన్ని ఇబ్బందులో. నా పిల్లలు చూస్తేనేమో మాట వినట్లేదు, నా భర్త చూస్తేనేమో ఇంట్లోనే ఉంటున్నాడు. నేను ఏం చేసేది? ఇదేంటిది? ఉచితమైనదంట, విలువైనదంట, శ్రేష్టమైనదంట. ఇది ఓపెన్ చేస్తే నా కష్టాలు ఏమైనా తీరిపోతాయేమో చూద్దాం.
ఓయమ్మో తీబాక, ఇది తీసావంటే నీ పిల్లలు నీ మాట వినుకోకుండా చేస్తా. నీ మొగుడు ఇంకా తాగొచ్చి నిన్ను కొడతాడు చెప్తున్నా. నీ దరిద్రం నెత్తికొత్తది, వెళ్ళిపో.
అమ్మో, నాకున్న దరిద్రం చాలదన్నట్టు ఇది ఒక దరిద్రం, నాకెందుకులే, నేను వెళ్ళిపోతాను.
ఏయ్ మన బ్యాచ్ వచ్చిందిరా. ఏయ్ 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 దీన్ని ఎవరు కదిలిర్లే.
ఏంద్రా ఏంద్రా అంత రియాక్షన్ ఇచ్చా?
అరే షూస్ రా,
షూసా? పండగ వస్తున్నాను కొన్నానులే, నలభై వేలే.
ఎంతరా? నలభై వేలా?
నలభై వేల పోడా, ఏ గుడి దగ్గర కొట్టేసి ఉంటాడు.
ఏంద్రా చెవులేందో మెరుస్తుంది?
మా గర్ల్ ఫ్రెండ్ మా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిందిలే.
గోల్డ్ ఫ్రెండ్స్ కూడా నేను గిఫ్ట్ ఇస్తున్నారా?
ఇస్తున్నారులే,
గర్ల్ ఫ్రెండ్ కాదు ఏమీ కాదు, అది ఏ ఢిల్లీ బజార్లో ఏ వందకో కొట్టేసి ఉంటాడు.
ఇంకొకసారి చూడరా నువ్వు.
సరేరా.
డీజే పాటలు ఎన్ని ఉన్నాయి ఏనండి రా, అన్ని మన పాటలే. ఏను
ఉచితమైందంట, శ్రేష్టమైందంట, విలువైందంట.
అరే ఆడేదో చేస్తున్నాడు పోరా. రే అరే ఏం చేస్తున్నా పో.
అరే ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఉచితమైందంట, శ్రేష్టమైందంట, తీసుకుందాం. పార్టీ ఉందిగా, పార్టీ ఉందిగా, ఎత్తుకెళ్ళిపోదాం పా.
నువ్వేంది నీ రేంజ్ ఏందిరా? నలభై వేలు పెట్టి షూస్ కొన్నావు, ఇదెందుకురా నీకు? పై వెళ్ళిపోదాం.
అంతేనంటావా? సరేపా.
అంతే వెళ్ళిపోదాం బా.
ఇట్లాంటి వాళ్ళు వస్తే ఎంత బాగుండో.
అలా ఇద్దరు సంతోషకరమైన వ్యక్తులు ఆ బహుమతి విలువలు తెలుసుకోకుండానే వెళ్ళిపోయారు.
అమ్మో అన్నైనా మళ్ళీ ఎవర్రా ఏం వస్తుందో.
అయ్యే అయ్యయ్యో, పొద్దున్నే పిల్లెదురు వచ్చిందే. ఇదేంటిది విశిష్టమైందంట, శ్రేష్టమైందంట, విలువైందంట. ఒకసారి తీసి చూద్దాం.
ఏ దీబాక, అసలుకే ఇవాళ రావు కాలం అమావాస్య, తీసామంటే దరిద్రం నెత్తిని పట్టుకుంటది.
అవును, అక్క చెప్పింది. అసలుకే ఈరోజు అమావాస్య, రావుకాలం, మనకెందుకులే, గుడికి వెళ్దాం.
అద్గది పోయిరా పో.
అలా మూఢనమ్మకాలలో పడి ఆ భక్తురాలు కూడా బహుమతిని తెరవకుండానే వెళ్ళిపోతుంది.
మనకంటే చదివినోడు, మనకంటే తెలివైనోడు ఎవ్వడు లేడబ్బా.
అబ్బా ఆహా, ఏది ఏ
అసలు నా కాళ్ళ మీద నేను నిలబడ్డా. ఏంది
ఏది A plus B whole square formula చెప్పు.
ఏ ఉచితమైందంట, శ్రేష్టమైందంట, అవన్నీ మనకెందుకులే అబ్బా.
నేను అది ఎందుకులే అని చెప్తున్నా, అందరే వస్తున్నారు పో.
తనకు ఉన్నదే అపారమైన జ్ఞానమని, ఇంకా ఎవరికీ లేదా అని గర్వంతో విజ్ఞానవేత్త కూడా ఆ బహుమతిని తెరవలేదు. అయితే ఎప్పటికైనా ఆ బహుమతిని ఎవరు తెరుస్తారో చూద్దాం.
అయినా ఎంతసేపు దీన్ని చూసాక కాసేపు ఎంటర్టైన్మెంట్ అవుదాం. ఎవరు రావట్లా. అమ్మో
అయ్యే అమ్మ నన్ను చివరి నడవద్దందే, మధ్యలోనే నడవమంది.
ఎవరు ఈ పిల్ల? హలో టెడ్డీ, బాగున్నా? అమ్మో వదిలే, నువ్వే ఆడుకో.
ఏంటిది భలే ఉందే.
దీపాక దీపాక, అమ్మో తీసేసింది నాయన, నేను చూడలేను.
దేవుడు నాకు ఉచితంగా ఇచ్చిన బహుమానం.
అక్కడ బైబిల్ దేవుణ్ణి సూచిస్తుంది. చివరకు ఓ చిన్నారి ఆ బహుమతిని తెరిచింది కదా. ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు, భక్తులు, సంపన్నులు ఉన్నారు. కానీ ఓ చిన్న అమ్మాయి ఆ బహుమతిని తెరిచింది. అన్నీ తెలుసు అనుకునే గుణం కలిగి ఉంటే దేవుణ్ణి చేరలేం. ఆయన ఇచ్చే ఉచితమైన కృప, శ్రేష్టమైన రక్షణ పొందుకోలేం. ఎప్పుడైతే ఆ చిన్నారులా నేర్చుకునే గుణం, పొందుకునే గుణం, దేవుని మీద నమ్మకం ఉంటుందో అప్పుడే ఆ గొప్ప ఉచితమైన రక్షణ మీకు దొరుకుతుంది. Praise the Lord.
Right, అందరం చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదాం. ఎంతో చక్కగా, ఎంతో స్పష్టంగా, ఎంతో అర్థమయ్యే విధంగా స్కిట్ని మనందరి ఎదుట ప్రదర్శించిన చిన్నారులకి అలాగే యవనస్తులకి అందరం గట్టిగా చప్పట్లు కొడదామా? ఆ ఉచితమైన, శ్రేష్టమైన, విలువైన బహుమతి ఏది అంట?
మరలా చెప్పాలి, హల్లెలూయా. మరి వాక్యాన్ని చదువుతారా? వాక్యాన్ని ధ్యానిస్తారా? వాక్యం వాక్యం వింటూ వాక్యం ప్రకటిస్తూ దేవాతి దేవుని గణపరుస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మరొక యాక్షన్ సాంగ్ ఉంది. ఈ యాక్షన్ సాంగ్స్తో సండే స్కూల్ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. చివరి యాక్షన్.